హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ అయితే sappati thokku పెడుతుంది. మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. అది ఎట్లా పెట్టాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. దీనికోసం పుల్లటి మామిడికాయలని తీసుకొని కడగాలి. కడిగి పొట్టు తీయాలి. పొట్టు తీసిన తర్వాత ఇక నేను చూపిస్తున్న విధంగా కొడలతోటి ఇట్లా పురుసులాగా కొట్టుకోవాలి. ఇట్లా కొట్టుకున్నాక ఇందులోనే ఆవ పొడి, ధనియాల పొడి, మెంతి పొడి వేసుకోవాలి.
ఈ
పురుసు తొక్కులో కిలోకి పావు కిలో ఉప్పు పోసుకోవాలి. మేము తీసుకున్నది 2 కిలోల 200 గ్రాములు, అందుకని 600 గ్రాములు అయితే మా అమ్మ అయితే ఉప్పు పోసింది. తర్వాత అందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని ఇదంతా మంచిగా కలిసేలా ఇట్లా మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి.
కోవాలి.
నెక్స్ట్ పోపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో నూనె పోసుకోవాలి. నూనె బాగా వేడైనాక కొన్ని మెంతులు, ధనియాలు, ఆవాలు వేసి వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత అందులో దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. ఈ వెల్లుల్లిని స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలి, లేదంటే మొత్తం మాడిపోతుంది మరియు పొంగే అవకాశం ఉంటుంది. ఇలా వెల్లుల్లి వేగిన తర్వాత ఈ పోపుని చల్లారబెట్టుకోవాలి. ఇట్లా చల్లారిన తర్వాత అందులో వేయించి పెట్టుకొని మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోనే మనము ముందుగా పులుసు తీసుకున్నాం కదా, అది వేసుకొని అంత కలిసేలా కలుపుకోవాలి.